Friends, Online courses తోటి మోసపోకండి. సో చాలా యూట్యూబ్ ఛానళ్ళు, చాలా రకరకాల యాప్స్, అదేవిధంగా రకరకాల వెబ్సైట్స్ చాలా తీసుకొచ్చి ఏం చేస్తున్నారంటే స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేయని కోసం ఎన్నో రకాల జిమ్మిక్కులు చేస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ముఖ్యంగా అవి పెట్టేటటువంటి థంబ్నెయిల్స్, అదేవిధంగా ఆ వీడియోకి వచ్చేటటువంటి లైక్స్, లేకుంటే కిందంగా స్టూడెంట్స్ చేసేటటువంటి కామెంట్స్, కొంతమంది సెలెక్ట్ అయ్యారని చెప్పేసి కొంతమందితోటి డబ్బులు తీసుకొని వాళ్ళని పెట్టి వీడియో చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అట్లాంటి జిమ్మిక్కులకు మీరు బలి కావద్దు. అదేవిధంగా కొన్ని కోర్సెస్లు అంటే 300, 500, 1000 రూపాయలు పెట్టి కోర్సు కొంటే వాళ్ళు మనకు ఒక కోర్సు ఇస్తా అని చెప్పేసి మనకు ఇంకో కోర్సు ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత మనం కాంటాక్ట్ చేసినా వాళ్ళు మనం బ్లాక్ చేస్తారు. దాని తర్వాత వాట్సాప్లో కాంటాక్ట్ చేయనీయకుండదు, ఫోన్ చేయనీయకుండదు, మెసేజ్ చేయనీయకుండదు. సో ఇట్లా చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మైండ్ గేమ్ ఫ్రెండ్స్, అంటే సో మనల్ని ఆ కోర్సు తీసుకునేటట్టు మనల్ని ప్రలోభాలకు గురి చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మా కోర్సు తీసుకుంటే మీకు 100% జాబ్ వస్తుంది, లేదా సో మీరు సెలెక్ట్ కావాలనుకుంటే పక్కా మా కోర్సే తీసుకోవాలి. దాని తర్వాత మా ఇన్స్టిట్యూట్లో 1, 2, 3, 4 వరుస ర్యాంకులు మా ఇన్స్టిట్యూట్లోనే వచ్చినాయి, సో మాదే నెంబర్ 1 ఇన్స్టిట్యూటు. ఒకవేళ ఈసారి కనుక ఈ సమయంలో ఇప్పుడే కనుక జాయిన్ కాకపోతే మీకు జాబ్ రాదు. సో ఇట్లాంటివన్నీ చెప్పి మనల్ని ఒక అర్జెన్సీలో పడేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనల్ని మానసికంగా ఇబ్బంది పెడుతూ మనల్ని జాయిన్ అయ్యేటట్టుగా చేయడం అయితే కోచింగ్ ఇన్స్టిట్యూట్లు అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అందుకనే ఇంకోటి ఏంటంటే కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఇన్కంప్లీట్ సిలబస్, అంటే ఒక సబ్జెక్ట్ చెప్తా అని చెప్పేసి పూర్తి సిలబస్ కవర్ చేయాలన్నమాట. అదేవిధంగా స్టార్టింగ్లో నోట్స్ ఇస్తా అని చెప్పేసి నోట్స్ ఇవ్వరు. నెక్స్ట్ ఇంకోటి కొంచెం కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పేదే లిమిటెడ్ చెప్తారు, అదే సరిపోతుంది అని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మా ఇన్స్టిట్యూట్ యొక్క మెటీరియల్ చదివితే చాలు మీకు సరిపోతుంది, బయట ముట్టుకోవాల్సిన పని లేదు అని చెప్పి చెప్తారు. తర్వాత మనం తీరా ఎగ్జామ్ రాసి వచ్చి రిజల్ట్స్ వచ్చినాక చూస్తే అందులోకి వచ్చేటటువంటి ప్రశ్నలు తక్కువ ఉంటాయి. సో మనము మంచి జాబ్ని మిస్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కొంత గైడెన్స్ గ్యాప్ ఉంటుంది. కొన్ని ఇన్స్టిట్యూట్లలో గైడెన్స్ గ్యాప్ ఉంటుంది. ఎట్లా అంటే సో మనం గ్రూప్ 1కు గ్రూప్ 4కు ప్రిపేర్ అవుతామని చెప్పేసి ఒక మెటీరియల్గా ఉంటే సో వాళ్ళు గ్రూప్ 1 లెవెల్లో అయితే మనకు టీచింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత అందుకనే ఏదైనా ఒక కోచింగ్ కోర్సు తీసుకునేటప్పుడు దీనివల్ల మీకు మూడు రకాల నష్టం ఉంది ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి మీకు టైము, అంటే మీ యొక్క అమూల్యమైనటువంటి సమయం అనేది వృధా అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత మనీ, సో మనీ అనేది మీ యొక్క డబ్బు అనేది వృధా అయిపోతుంది. దాని తర్వాత మీరు మానసికంగా పడేటటువంటి వ్యధ, సో ఉద్యోగం రాకపోతే ఇంకా పరిస్థితులు అయితే వేరే ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి సో ఏదైనా ఒక కోచింగ్ సెంటర్ మెటీరియల్ కొనేటప్పుడు మనం చాలా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే మనకి ఎవరైనా క్లాసులు చెప్పేటప్పుడు ఆ సార్ యొక్క క్వాలిఫికేషన్ ఏంటిది, ఆయన ఏం చెప్తున్నాడు, ఆయనకు అందులో ప్రావీణ్యత ఉన్నదా లేదా అని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. తర్వాత ఒకవేళ జాబ్ చేస్తుంటే ఏం జాబ్ చేస్తున్నాడు ఆయన, తర్వాత ఆయనకు నిజంగా టీచింగ్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నదా లేదా. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో మనము జీమెయిల్ ఉన్న వాళ్ళంతా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయొచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు యూట్యూబ్లో ఏదో ఒక ఆదాయం వస్తుందని చెప్పేసి చాలామంది క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో అది కాకుండా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉన్నదా లేదా అనేది మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి ఇచ్చేటటువంటి కంటెంట్ అనేది ఏ విధంగా ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ నేను గ్రూప్ 4 ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ 4 కంటెంట్ ఇస్తున్నాడా, లేకపోతే గ్రూప్ 1 ఎగ్జామ్ ప్రిపేర్ అయితే గ్రూప్ 1 ఇస్తున్నాడా, లేదంటే నేను రైల్వేకి ప్రిపేర్ అయితే రైల్వే కంటెంట్ ఇస్తున్నాడా, ఒక్కసారి మనం అయితే క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత కంటెంట్లో మనకు ఏ నోట్స్ ఇస్తున్నాడా, లేకుంటే ఆన్లైన్లో క్లాసులు చెప్తున్నాడా, లేకుంటే మనకు రికార్డెడ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నాడా. సో ఇవన్నీ మనం ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో దీనికోసం సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ కూడా ఒక చట్టం తీసుకొద్దాం అనుకుంటుంది. సో ఇది తీసుకొస్తే మంచిదని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నా. సో మీరు కూడా ఒక్కసారి ఆలోచించి ఒక కోర్సు తీసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి, సో మీ యొక్క పెద్దల యొక్క సజెషన్ కూడా తీసుకొని వాళ్ళ గైడెన్స్ తోటి కోర్సులు అయితే పర్చేజ్ చేయండి. సో ఇందులో డబ్బు పోతే పోయింది కానీ మన యొక్క సమయం పోతుంది, దాని తర్వాత ఒక మంచి నోటిఫికేషన్ అనేది మిస్ అవుతుంది, ఒక మంచి ఉద్యోగం కూడా మిస్ అవుతుంది. కాబట్టి ఇట్లాంటి పొరపాట్లు అయితే మీరు చేయొద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా సో మనము ఆన్లైన్లో క్వాంట్కి సంబంధించినటువంటి పెయిడ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడమే జరిగింది ఫ్రెండ్స్. సో దీని యొక్క ఫీజు వచ్చేసి 1000 రూపీస్, అమ్మాయిలకైతే 900 రూపీస్ మాత్రమే. సో ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయినాయి. సో ఇందులో బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు అన్నీ చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీరు అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్నీ అబ్జర్వ్ చేయండి. సో నా మాటలు వినండి, విన్న కోర్సు నచ్చితేనే జాయిన్ కాండి. సో మనం ఎట్టి పరిస్థితులలో స్టూడెంట్స్ని మోసం చేద్దాం అన్నటువంటి ఉద్దేశంతో అయితే ఇట్లాంటి కోర్సు అయితే స్టార్ట్ చేయట్లేదు. సో ఇందులో మెయిన్ యొక్క ప్రాధాన్యత ఏంటంటే, సో డబ్బు తీసుకుంటున్నాం కానీ డబ్బే ప్రాధాన్యత కాదు, ఎక్కువ డబ్బు సంపాదించాలన్నటువంటి ఆశ లేదు. మినిమం కొంచెం అమౌంట్ తీసుకొని అన్న క్లాసెస్ స్టార్ట్ చేయాలి, కొంచెం మానిటరీ బెనిఫిట్స్ ఉన్నాయనేటటువంటి ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా పైన నేను ఏం చెప్పినో కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏం చేస్తున్నారో అట్లాంటి మిస్టేక్స్ చేయకుండా సో నేనైతే సిన్సియర్ చెప్తా అని చెప్పి చెప్తున్నా. అదేవిధంగా ఇప్పటి వరకు మనకు ఇంతకుముందుకు నేను railway group D course start చేసిన, సో ఆ స్టూడెంట్స్ని కూడా అడగండి మీరు. సో మనము ఎప్పుడైనా కానీ స్టూడెంట్స్ తోటి ఎప్పుడూ టచ్లోనే ఉంటాం, వాళ్ళు అడిగినటువంటి ప్రతి డౌట్ని మనం క్లారిఫై చేస్తూనే ఉంటాం. సో ఎవరైనా మన కోర్సుకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో ఈ నెంబర్కి ఫోన్పే అండ్ గూగుల్ పే చేసి మనది దాంట్లో జాయిన్ కావచ్చు ఫ్రెండ్స్. ఆల్రెడీ స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారు. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కావచ్చు. ఈ నెంబర్కి అయితే ఫోన్పే గూగుల్ పే చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.